హలో.
అన్నా వందనాలన్నా.
ఆ, అన్న వందనాలన్నా.
అన్న బైబిల్లో డౌట్ ఉంది అడుగుతున్నానా
అన్న చెప్పండి అన్న. ఏందో?
అన్న మీ పేరన్నా?
నా పేరు జాషు అన్న.
అన్న మీ సెల్ నెంబర్ అన్నా?
అన్న నా cell number nine six four zero four six four zero three eight five four అన్న.
అన్న మీ ఏరియా ఏదన్నా, మీ ఊరు ఏది?
మాది వలిగొండ మండల్, నల్గొండ డిస్టిక్ అన్న, తెలంగాణ.
ఆ, తెలంగాణ.
తెలంగాణ అన్న.
ఓకే అన్న. యేసు క్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా అనేది నా క్వశ్చన్ అన్న. నాకు క్లారిటీగా నేను ఏ విధంగా క్వశ్చన్ అడిగానో, నరకమా పరలోకమా అంటే దేవుడు అని నమ్మితే నరకం వస్తుందా లేదంటే పరలోకం వస్తుందా అని వివరించాలా అన్న.
అవునన్న. ఆ, ఓకే అన్న.
అది మూడు నిమిషాలు వివరించాలా, మేము యూట్యూబ్లో పెట్టుకుంటామన్నా అన్న.
ఓకే ఓకే అన్న.
అన్న
అన్న బైబిల్లో యేసు మనకు దేవుడు ఒకడే అన్న, ఆయన తండ్రి యేసుక్రీస్తుని మాత్రం దేవుని కుమారుడు నమ్మితే నిత్య జీవం వస్తాయనే మాట బైబిల్లో ఉందన్న. దేవుడు అని నమ్మితే నిత్య జీవం అనే మాట బైబిల్లో ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు.
యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మితేనే నిత్య జీవం అని యోహాను సువార్తలు రాయబడింది.
ఆ,
ఎక్కడ యేసుక్రీస్తుని దేవుడు అని నమ్మితే నిత్య జీవం అని బైబిల్ చెప్పలేదన్న. అది దేవుని మాట.
ఆ,
ఎందుకంటే ఆయన దేవుని కుమారుడుగా నిరూపింపబడ్డాడు, దేవుని కుమారుడుగా ఆయన ప్రకటింపబడ్డాడు.
అన్న
యేసుక్రీస్తుని దేవుని కుమారుడు అన్నందుకే చంపారు. కనుక యేసుక్రీస్తుని దేవుడని నమ్మితే నిత్య జీవం అనేది బైబిల్లో లేదు, ఎక్కడ లేదు.
ఆ, ఎక్కడ లేదు.
అలా నమ్మితే కూడా నిత్య జీవం రాదు, లేదు.
ఆ ఆ విధంగా నమ్మడం ఆ విధంగా నమ్మడం అయితే కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. వాక్యానుసారంగా యేసుని దేవుడు అని నమ్మడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
యేసుని దేవుని కుమారుడు నమ్మడమే దేవుని నీతి.
ఆ వచనాలు ఏమన్నా వచనాలు చెప్పండి అన్న.
ఆ
యోహాను సువార్త అంటున్నారు కానీ వచనాలు ఏమన్నా ఐడియా ఉందా, గుర్తుందా
అన్న చెప్పేస్తానా.
అన్న?
ఓకే అన్న, మీ డౌట్ క్లియర్ చేస్తాను
అన్న అన్న
అన్న.
అన్న
యోహాను సువార్త ఇరవై అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి చదువుతున్నా.
అన్న ఆ, ఆ, చదవండి అన్న.
మరియు అనేకమైన ఇతర సూచక క్రియలు యేసు తన శిష్యుల ఎదుట చేసెను.
అన్న
ఇవి గ్రంథమందు రాయబడి ఉండలేదు గాని యేసు దేవుని కుమారుడైన క్రీస్తుని మీరు నమ్మునట్లు నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి రాయబడెను.
అన్న ఓకే ఓకే అన్న, ఓకే అన్న.
యేసు దేవుని కుమారుడు నమ్మితేనే నిత్య జీవం అని బైబిల్ చెప్పేస్తుంది అన్న.
ఓకే అన్న, సంతోషం అన్న. ఖచ్చితంగా అయితే యేసుక్రీస్తు ప్రభు వారు దేవుని కుమారుడని ఖచ్చితంగా నమ్ముతేనే పరలోకం. ఆ, ఇంకా దేవుడు అనే పదం నమ్మడం వల్ల మనకు ఫలితం లేదు, పరలోక రాజ్యం అయితే చేరలేం.
పరలోకం అన్నా
ఇది
చేరలేమన్నా, ఎందుకంటే బైబిల్ చెప్పింది కదా దేవుని మాట కన్నా.
ఆ, అదే మన మాట కాదు అన్న, రాయబడిన మాట. ఎందుకంటే సమాజంలో చాలా మంది దేవుడు దేవుడు అంటున్నారు కాబట్టి నాకు అర్థం కాక క్వశ్చన్లు వేస్తున్నాం అన్న, తెలుసుకుందాం సత్యం తెలియాలని. సరే, ఎవరన్నా ఎవరన్నా ఫోన్ చేస్తే నీకు తెలిసింది మాత్రం వచ్చిన వాళ్ళు చెప్పండి, నమ్మినా నమ్మకపోయినా వాళ్ళ ఇష్టం అది. ఓకేనా?
ఓకే అన్న, అంతే.
ఆ, వందనాలన్న. మరి ఫో మీ ఫోటో పంపండి అన్న, మీ ఫోటో ఒకటి అన్న.
వందనాలు అన్న,
ఆ, వందనాలన్న అన్న.
పంపిస్తానన్న. ఓకే.